వరంగల్ నుంచి ఢిల్లీకి బయలుదేరిన బిడారు నర్మదా నదీ తీరం చేరింది. ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకోవటానికి ప్రతాపరుద్ర చక్రవర్తికి అనుమతి ఇవ్వబడింది. రాచఠీవితో ఆయన నదిలోకి దిగాడు. మళ్ళీ బయటికి రాలేదు. ఆంధ్రదేశ చరిత్రలో ఒక మహోజ్వల మహాయుగం పరిసమాప్తమైంది. దక్షిణ అమెరికాలో ఇన్కా సామ్రాజ్యంలా, ఆసియాలో ససానిడ్ సామ్రాజ్యంలా కాకతీయ మహాసామ్రాజ్యం కూడా అతి తక్కువ వ్యవధిలో కుప్పకూలింది. కాకతీయ సామ్రాజ్యం అంతరించినా కాకతీయ సైనిక శక్తి అంతరించలేదు. హిందువుల పోరాట పటిమ నశించలేదు. ఆంధ్రుల పౌరుషం చావలేదు. చక్రవర్తి శత్రువుకు చిక్కి ప్రాణత్యాగం చేసినా, రాజవంశానికి వారసులెవరూ లేకపోయినా, ముఖ్య సేనానులు దాదాపుగా అందరూ యుద్ధంలో మరణించటమో శత్రువులకు బందీ కావటమో జరిగిన ప్రతి ఘటన సమసిపోలేదు. కాకతీయ చేవ కొద్ది కాలానికే మళ్లీ చిగురించి విశాలాంధ్రమంతటా శాఖోపశాఖలుగా వర్ధిల్లి ఒక అద్భుత ప్రజా పోరాటానికి చోదక శక్తి అయింది. హిందువుల ధర్మయుద్ధంలో ఆంధ్రుల చరిత్రలో ఒక ఉజ్వల ప్రకరణానికి శ్రీకారం చుట్టింది. ప్రతాపరుద్రుడిని కుట్రపూరితంగా చంపి ఆంధ్ర సామ్రాజ్యాన్ని తమ పాదాక్రాంతం చేసుకున్నామన్న ఢిల్లీ సుల్తాన్ల సంబరం మూన్నాళ్ల ముచ్చట అయింది. కోల్పోయిన వరంగల్ కంచుకోట మీద 13 ఏళ్లు తిరగకుండా హైందవ పతాకం తిరిగి ఎగిరింది. ప్రసిద్ధ చరిత్రకారుడు ఆర్సి మజుందార్ అన్నట్టు ఆ కాలాన ఆంధ్రదేశంలో లేచింది రెగ్యులర్ సైన్యం నడిపిన జాతీయ తిరుగుబాటు. జగద్విఖ్యాత చరిత్ర పరిశోధకుడు మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు పేరు పెట్టినట్టు అది దురదృష్టవశాత్తు a forgotten chapter of Andhra history, Andhra చరిత్రలో మనం మరిచిన అధ్యాయం. ప్రాతస్మరణీయులైన మహాపురుషులు విసునూరి ప్రోలయ నాయకుడు, ఆయన తమ్ముడు కాపయ నాయకుడు చారిత్రాత్మక ధర్మ సంగ్రామాన్ని ఎలా నడిపారో, ఏమి సాధించారో గుర్తు చేసుకునే ముందు దానికి కారణభూతమైన దేశకాల పరిస్థితులను ఒకంత పరిశీలించాలి. ఓరుగల్లును పట్టుకున్న తర్వాత సుల్తాన్ సైన్యం మిగతా తెలుగుదేశం మీద పడింది. 6 నెలల ముట్టడి తర్వాత కొండపల్లి కోట మహమ్మదీయుల స్వాధీనమైంది. తీరాంధ్రలోని నెల్లూరు, కొండవీడు, కొలనువీడు, నిడదవోలు, రాజమహేంద్రవరం దుర్గాలు 1324 కల్లా ముస్లింల వశమయ్యాయి.
క్రమేణా కళింగ మినహా యావదాంధ్రదేశం ఉలుగ్ ఖాన్ భల్లూకపు పట్టులో చిక్కింది. తెలంగాణ సుల్తాన్ సామ్రాజ్యంలో కలిపివేయబడింది. ఓరుగల్లు పేరు సుల్తాన్పూర్గా మారింది. తెలుగునాట ముఖ్య పట్టణాలలో, కోటల్లో ముస్లిం సైన్యాన్ని ఉంచి పరిపాలకులుగా అమీర్లను, మాలిక్లను నియమించారు. ఒక్క తెలుగునాడే కాదు, ద్వారసముద్రం, హోయసల, బల్లాళ, కంపిలి రాజ్యాలు సహా వింధ్యకు దక్షిణాన దేశమంతా ముస్లిం సైనిక పాలన కిందకి వచ్చింది. అప్పుడు మామూలు జనం దుస్థితి ఏమిటి అన్నది సుప్రసిద్ధ విలస దాన శాసనం పంక్తులు 28 నుంచి 39 ఇలా వివరిస్తుంది. ప్రతాపరుద్రుడు అను భానుడు అంతర్హితుడు కాగా లోకమున తురుష్కాంధకారము వ్యాపించినది. ధనికులు అనేక పాపోపాయములచే ధనము పీడింపబడినారు. తురకలను చూచి చూచుటతోనే కొందరు తమ ప్రాణములను వదిలినారు. బ్రాహ్మణులు తమ యజ్ఞ కర్మలను వదులుకొనవలసిన వారైరి. దేవతా ప్రతిమలు సమస్తము భగ్నములైపోయినవి. దేవాలయములు ధ్వంసమైనవి. చిరకాలముగా మహాపండితుల భుక్తిలో ఉన్న అగ్రహారములు అపహరించబడినవి. పాపులైన యవనులు పంట పర్యాయములను బలాత్కారముగా లాగుకొనుట చేత దరిద్రులు ధనికులు అను భేదము లేక రైతు కుటుంబములనియు నాశనమైపోయినవి. ఆ మహావిపత్కాలమున విత్తము, భార్య మొదలగు వేనియందును ప్రజలకు ఇది నాది అను భావము పోయినది. కళ్ళు త్రాగవలెను, ఆవు మాంసము తినవలెను, బ్రాహ్మణులను చంపవలెను. ఇది యవనాధముల వృత్తి. వారి వ్యాపారము ఇట్లుండినప్పుడు ఇంకా భూమి మీద ప్రాణిలోకము బతుకుటెట్లు? ఈ విధముగా రాక్షసుల వంటి తురుష్కుల వలన పీడింపబడిన త్రిలింగ దేశము రక్షించు వారెవ్వరనూ మనస్సుకు కూడా తట్టక కార్చిచ్చు అంటుకున్న అడవి వలె సంతపించిపోయినది. విజ్ఞాన సర్వస్వము, దేశము చరిత్ర, మల్లంపల్లి సోమశేఖర్ శర్మ, పేజీ 350. హిందువుల వైపు నుంచి లభించిన ఈ చారిత్రక సాక్ష్యం ఆ కాలపు ఆంధ్రదేశ అధోగతికి అద్దం పడుతుంది. తురకలు కంటపడిన దేవాలయాన్నల్లా ధ్వంసం చేసి పవిత్ర దేవతామూర్తులను పగలగొట్టి దేవాలయ స్థానాల్లో మసీదులను నిర్మించారు. తీరాంధ్రలోని అలాంటి మసీదులలో రాజమహేంద్రవరంలోని పెద్ద మసీదు అతి ప్రాచీనమైనది. అది మొదట వేంగి తూర్పు చాళుక్య రాజుల కాలంలో కట్టించిన వేణుగోపాలస్వామి ఆలయం. ఉలుగ్ ఖాన్ రాజమహేంద్రవరాన్ని జయించాక ఉల్వి హిజ్రా 724లో రమజాన్ మాసమున 20వ దినమందు, అంటే సోమవారము 10వ సెప్టెంబర్ సామాన్య శకం 1324 ఆ మసీదును కట్టించాడు. దీని గురించి బ్రిటిష్ హయాంలో సదరన్ సర్కిల్ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారి అలెగ్జాండర్ రియా తన వార్షిక నివేదికలో ఏమి రాశాడో చూడండి. మద్రాసు ప్రెసిడెన్సీలో నిర్మితమైన మహమ్మదీయుల మసీదుల్లోకెల్లా ఇది చాలా పురాతనమైనది.
దీన్ని క్రీస్తు శకము 1324లో మహమ్మద్ తుగ్లక్ షా కట్టించాడు. ఎడతెరిపి లేకుండా నిరంతరం 6 నెలల పాటు పోరాడి కొండపల్లి దుర్గాన్ని పట్టుకున్నాక ఇక్కడికి వచ్చి ఓ దేవాలయంలోకి అతను ప్రవేశించాడు. అక్కడ పనిచేసే కొంతమంది బ్రాహ్మణ పూజారులను చంపాక గుడి ధ్వంస శిథిలాలపై ఈ మసీదును నిర్మించాడు. మహమ్మదీయ ప్రార్థనలకు నాంది పలికాడు. ముఖ్యద్వారం చక్కటి నల్లరాయితో నిర్మితమైంది. ఫారసీ, హిందుస్థానీ, అరబ్బీలలో శాసనం చిక్కి ఉన్న నల్లరాయి హిందువుల దేవాలయానికి సంబంధించినది. ద్వారం ఇరుపక్కల కింది గూటిలో ఉన్న చిన్న హిందూ ద్వారపాలక మూర్తులను చెక్కిపారేశారు. పుష్పాలంకార శిల్పాన్ని తాకలేదు. ముందున్న మంటపంలోని స్తంభాలన్నీ హిందూ దేవాలయంలోని భాగాలే. అలాగే లోపల వేష్టనం కూడా ఉంది. లోపలి జలాశయం ఒకప్పుడు హిందూ ఆలయ గర్భగుడి. దానిపై మసీదు నిర్మితమైంది. దీనికి కొద్దిగా వెనకగా ఉన్న ద్వారమంటపంలో ఇప్పుడు మహమ్మదీయులు ప్రార్థనలు చేస్తారు. ఇందులోని నల్లరాతి అలంకృత స్తంభాలు హిందూ దేవాలయానికి చెందినవే. మిగతా వాటిలాగానే అవి హిందూ శైలిలో ఉన్నాయి. హిందూ దేవాలయపు మూల లక్షణాలను నిలుపుకుంటూ మహమ్మదీయుల మసీదుగా మారిన హిందూ దేవాలయాలకు ఇది చక్కటి ఉదాహరణ. రాతి కప్పున్న వరండాకు తూర్పున ఉన్న ద్వారం పెద్ద హిందూ స్తంభాలతో కట్టినది. ఇది పక్క గోడల మీద పగుళ్లు చూపింది. ఆవరణ పశ్చిమం వైపు మసీదు ముఖ్య భాగం ఉంటుంది. 7 మొనతేలిన ఆర్చిలతో ముందున పంచపాళి ఉంది. లోపల హిందూ స్తంభాల 2 నిలువు వరుసలున్నాయి. కోటెడిన్ ముసునూరి నాయకులు, మల్లంపల్లి సోమశేఖర్ శర్మ, పేజీ 25. అలాగే కొండపల్లి, ఏలూరు, బిక్కవోలు మొదలైన చోట్ల కూడా హిందూ దేవాలయాలు కూల్చి వాటి స్థానంలో మసీదులు కట్టారు. లాలించి బెదిరించి మెడ మీద కత్తిపెట్టి హిందువులను విచ్చలవిడిగా ఇస్లాం మతంలోకి మార్పించారు. మత విద్వేషంతో హిందువులను అనేక విధాలా హింసించారు. అమానుషమైన పన్నుల విధానంతో అన్ని వర్గాల ప్రజలను కాల్చుకు తిన్నారు. రైతుల వెన్నులు విరిచేదాకా భూమి పన్నులను ఆపలేదు. సుంకాలను ఎంత హింసాత్మకంగా వసూలు చేసేవారంటే రైతులు నిరుపేదలై బిచ్చగాళ్లు అయిపోయారు. ధనికులు, ఆస్తిపరులు తిరుగుబాటుదారులయ్యారు. భూములు విధ్వంసానికి గురయ్యాయి. వ్యవసాయం పూర్తిగా కుంటుపడింది అని ఉత్తరాదిన 2 నదుల అంతర్వేది ప్రాంతాన్ని గురించి జియావుద్దీన్ బరణి చెప్పిన మాట ఆ కాలపు తెలుగు ప్రజల దీనావస్థకు సరిపోతుంది. హిందువులు రాజకీయ స్వాతంత్ర్యం కంటే మత స్వాతంత్ర్యానికి హెచ్చు ప్రాధాన్యం ఇస్తారు. ఆక్రమణదారు ఎవరైనా కానీ తన పవరు, తన ప్రభుత్వం నిలుపుకోవటానికి పరిమితమైనంత వరకు జనం పెద్దగా పట్టించుకోరు. కానీ అతడు హద్దులు దాటి తమ మతం, తమ ఆచారం, తమ సాంఘిక కట్టుబాట్లలో అనుచిత జోక్యం చేసుకుంటే హిందువులు సహించరు.
యుద్ధాలు జరగటం, పాతరాజు స్థానంలో గెలిచినవాడు రాజ్యం చేయటం అనాదిగా జరుగుతున్నదే. కానీ కొత్తగా వచ్చినవాడు సామాన్య జనాన్ని వారి మానాన వారిని బతకనివ్వకుండా వారి ఆచారాలను, దేవతారాధనలను అడ్డుకుని గుళ్ళు కూల్చి పవిత్ర దేవతామూర్తులను ధ్వంసం చేయటం, దైవిక కర్మకాండలను అడ్డుకోవటం దక్షిణాది హిందువులు సహస్రాబ్దాల చరిత్రలో కని విని ఎరుగనిది. విలస తామ్రశాసనంలో పేర్కొన్న వాటికంటే కూడా ఇంకా ఎక్కువ దురాగతాలకు ముసల్మాన్లు పాల్పడ్డారు. వారు పెట్టిన భయానక బాధలను భరించలేకే సాధారణంగా సాత్వికులైన హిందువులలో కూడా తిరుగుబాటు ఆలోచన మొదలైంది. The early Muslim expansion in South India గ్రంథం 167వ పేజీలో నేలటూరి వెంకటరమణయ్య గారు అన్నట్టు, the rebellion of the Hindus of Tailing was provoked by the Muslim attempt to subject the Hindu religion and destroy the Hindu population by a policy of universal extortion. They attacked the three visible symbols of the Hindu Dharma, the temple, the Brahman and the cow, and obstructed the study of religious scriptures and the performance of Vedic sacrifices. To break the strength of the Hindu community and deprive it of its power of resistance, they plundered the rich and sucked the lifeblood of the agriculturist, the backbone of the nation. The country did not remain long under the heels of the Musalmans. The downtrodden Hindus soon found among themselves leaders capable of effecting their emancipation from political bondage. Hindu మతాన్ని అణచి సార్వత్రిక దోపిడీ ద్వారా హిందూ జనాభాను నాశనం చేయాలన్న ముస్లింల కుయత్నాలు త్రిలింగ దేశంలో హిందువులను తిరుగుబాటుకు పురికొల్పాయి. హిందూ ధర్మానికి దృశ్యమాన ప్రతీకలైన గుడి, గోవు, బ్రాహ్మణ వ్యవస్థలు మూడింటి మీద ముసల్మాన్లు దాడి చేశారు. వేద శాస్త్రాల అధ్యయనాన్ని, వైదిక యజ్ఞాలను అడ్డుకున్నారు. హిందూ సమాజ శక్తిని విరిచి ఎదురు తిరిగే సత్తువును హరించటం కోసం ధనికులను దోచుకున్నారు. జాతికి వెన్నెముక అయిన రైతు రక్తాన్ని పీల్చారు. ఆ స్థితిలో దేశం అట్టేకాలం ముసల్మాన్ల కాళ్ల కింద ఉండిపోలేదు. పీడిత హిందువులు రాజకీయ బానిసత్వం నుంచి తమను విముక్తి చేయగల నాయకులను తమలోనే కనుగొన్నారు అంటారు ఆ గ్రంథంలో వెంకటరమణయ్య గారు. కాకతి ప్రతాపరుద్రుడి హయాంలో ఉన్న 75 మంది సేనా నాయకులలో యుద్ధంలో మరణించిన వారు, బందీలుగా చిక్కినవారు, మతం మారి శత్రువుకు దాసోహమన్న ఒకడు పోగా ముగ్గురు మాత్రమే మిగిలారు. కొలని రుద్రదేవుడు, బెండపూడి అదే అరియేటి అన్నమంత్రి, రేచర్ల సింగమనీడు లేక సింగమ నాయకుడు.
వీరిలో అన్నమంత్రి ప్రతాపరుద్రుడి గజ సాహిణి, అంటే ఏనుగుల బలగానికి అధిపతి. ఇందులూరి కుటుంబానికి చెందిన కొలని రుద్రదేవుడు అనేక యుద్ధాల్లో కాకలు తీరిన సేనాని, శక్తిమంతుడైన మంత్రి, 72 దుర్గాలకు ఒకప్పుడు అధిపతి, ప్రతాపరుద్రుడికి సమీప బంధువు. ఆ కాలాన బతికి ఉన్న వారందరిలోకి అధికారాన్ని, పలుకుబడిని కలిగిన వాడాయన. ఆయన దేశంలో నెలకొన్న అసంతృప్తి గాఢతను అర్థం చేసుకున్నాడు. సుప్రసిద్ధ రాజ్యాలు, రాజులు, రాజవంశీకులు యుద్ధాల్లో దాదాపుగా అంతరించిన స్థితిలో మహమ్మదీయ మహాగత్తర నుంచి దేశాన్ని కాపాడటానికి ద్వితీయ, తృతీయ శ్రేణుల నుంచే నాయకత్వం తయారు కావలసిన చారిత్రక అవసరాన్ని రుద్రదేవుడు గ్రహించాడు. తన పాత సహచరుడు అన్నమంత్రితో కలిసి పూర్వపు మహాసామంతులను, మండలాధీశ్వరులను కూడగట్టాడు. వారిలో అత్యంత ప్రముఖులు ముసునూరి ప్రోలయ నాయకుడు, కొప్పుల ప్రోలయ నాయకుడు, అద్దంకి వేమారెడ్డి, రేచర్ల సింగమనాయకుడు, మంచికొండ గణపతి నాయకుడు, ఉండి వెంగభూపతి. ముస్లిం దాష్టీకాల నుంచి దేశాన్ని రక్షించి ధర్మరక్షణ, సమాజ ఉద్ధరణ అనే ఉమ్మడి ధ్యేయం కోసం వీరందరూ సమాఖ్యగా ఏర్పడ్డారు. భద్రాచలం సమీపంలో గోదావరి ఒడ్డున ఉన్న రేకపల్లి కోటలో వీరందరూ కొలని రుద్రదేవుడు అన్నమంత్రి ఆధ్వర్యంలో సమావేశమై ముసునూరి ప్రోలయ నాయకుడిని సమాఖ్య అధినేతగా ఎన్నుకున్నారు. చేయబోయే యుద్ధానికి తగిన వ్యూహరచన చేశారు. ముసునూరు నాయకులు వారసులు గ్రంథంలో పోలుమెట్ల ఆనందకుమార్ గారు సేకరించిన సమాచారం ప్రకారం తురుష్కులను సాంప్రదాయ పద్ధతులలో ఎదుర్కొనకుండా మెరపుదాడులు చేయాలని సమాఖ్య నాయకులు నిశ్చయించారు. శత్రువులకు నీరు, ఆహార పదార్థాలు అందకుండా వివిధ ప్రదేశాలలో గట్టి కట్టడులు చేయదలిచారు. కొలని రుద్రదేవుడు, అన్నమంత్రి సమర్థులే అయినా వృద్ధులు గనక నాయకత్వాన్ని ఆశించలేదు. అప్పుడున్న పరిస్థితులలో ప్రోలయ నాయకుడే పోరాటాన్ని నడిపించగల సమర్థుడని వారు తలిచారు. అతడికి నాయకత్వం కట్టిబెట్టాక తాము పక్కకు ఒదిగి సలహాదారులుగా అతడికి అన్ని విధాలా సహకరించారు. ప్రోలయ నాయకుడిని సమాఖ్య అధ్యక్షుడిగా నిలబెట్టడంలో ముఖ్య పాత్ర వహించాడు కనుక బెండమూడి అన్నమంత్రి ఆంధ్ర భూమండలాధ్యక్ష సింహాసన సంప్రతిష్ఠాపనాచార్యుడన్న బిరుదు అందుకున్నాడు. ప్రోలయ నాయకుడు ముసునూరి కుటుంబానికి చెందిన కమ్మ కులస్థుడు, గొప్ప వీరుడు, ధైర్యశాలి, కడు సాహసికుడు, ధర్మ నిబద్ధత కలిగినవాడు. ముసునూరి ఇంటి పేరిట వారు కృష్ణా గుంటూరు జిల్లా కమ్మవారిలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి బహుశా ప్రోలయ నాయకుడి పూర్వీకులది కృష్ణా జిల్లా నూజివీడు దగ్గర ముసునూరు కావచ్చు. అతడి తండ్రి వేంగి విషయ ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగి నివాసి, పరాక్రమవంతుడు అయిన పోచానాయకుడు.
అతడికి దేవ, కామ, రాజా నాయకులని ముగ్గురు తమ్ములు. వారిలో దేవనాయకుడు కుమారుడు కాపానేడు అనే కాపయ నాయకుడు. వరుసకు తమ్ముడైనా అతడు ప్రోలయ నాయకుడికి పుత్ర సమానుడు, రాజకీయ వారసుడు, కుడిభుజం కూడా. పినతండ్రులు వారి కుమారులు కూడా ప్రోలయకు చేదోడు వాదోడుగా ఉండి అతడు చెప్పినట్టు నడుచుకున్నారు. ఢిల్లీ సుల్తాన్ ఘియాసుద్దీన్ను అతడి సుపుత్రుడే పరలోకానికి సాగనంపి 1325 ఫిబ్రవరి మార్చి ప్రాంతంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ పేరిట గద్దెనెక్కాడు. ముస్లిం సేనానులు కొత్త సుల్తాన్ పట్టాభిషేక వేడుకల విందు వినోదాలలో మైమర్చి ఉన్న సమయాన ఆంధ్ర సమాఖ్య నాయకులు మహాపోరాటం మొదలుపెట్టారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ హయాంలో దేశం ఎల్లెడలా లేచిన తిరుగుబాట్లలో ప్రోలయ నాయకుడు ఆరంభించినదే మొట్టమొదటిది. అది విజయవంతం కావటం దేశంలోని మిగతా చోట్ల తిరుగుబాట్లకు మరింత ఉత్తేజాన్ని ఇచ్చింది. కానీ ప్రోలయ తొట్ట తొలి తిరుగుబాటును మహమ్మదీయ చరిత్రకారులు పొరపాటునైనా ప్రస్తావించరు. తెలుగు నాయకులు అందరూ కలిసి వ్యూహ ప్రకారం ఏమి చేశారో, తమ లక్ష్య సాధనకు ఏ విధానాలు అవలంబించారో, వేరువేరు స్థలాల్లో మాటు వేసి ఎన్ని యుద్ధాలు చేశారో, స్థానికంగా ఎన్ని తిరుగుబాట్లు చేయించారో మనకు తెలియదు. కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాల అటవీ పర్వత ప్రాంతాలలో, ఘాట్లకు ఎగువ దిగువ ప్రాంతాలలో చిన్న పెద్ద పోరాటాలు చాలానే జరిగాయి. ప్రజలు హిందూ పునరుజ్జీవన శక్తులకు చేతనైన సహాయాన్ని రహస్యంగా చేశారు. సూర్య చంద్ర వంశరాజుల సారథ్యం లేకుండా సాధారణ సేనానాయకులు హైందవ ఆధిపత్య పునర్వైభవానికి, తమ మతాన్ని ధర్మాన్ని రక్షించుకోవటానికి తమంత తాము ధైర్యంగా మహాసంగ్రామం చేశారు. ఆంధ్రదేశ చరిత్రలో అది వైభవోజ్వల ఘట్టం. మొత్తం మీద పోరాటం మొదలుపెట్టిన 2 సంవత్సరాలలో సముద్ర తీరాన ఉండే మధ్యాంధ్రదేశం మొత్తం తురకల బారి నుంచి విముక్తి పొందింది. ప్రోలయ నాయకుడు వేంగభూపతి కలిసి తురుష్కుల గుర్రాల దండు మొత్తాన్ని హతం కావించి ఆది వరాహం వలె ఆంధ్ర మండలాన్ని ప్రళయ వారధి నుంచి ఉద్ధరించారని ఒక శాసనం చెబుతుంది. ఆ యుద్ధంలో వేంగభూపతి వీరమరణం పొందాడు. కాపయ నాయకుడు, ముమ్మిడి నాయకుడు, అనవోతా నాయకుడు ముస్లింలను తరిమివేసి కోనసీమ, రాజమహేంద్రవరం, కోరుకొండలను తమ అధీనంలోకి తీసుకున్నారు. అనవోతా నాయకుడు తొయ్యేటి రాజ్యాన్ని జయించాడు. కృష్ణకు ఉత్తర ప్రాంతమంతా ప్రోలయ నాయకుడి వశమైంది. అలాగే గోదావరి తీర ప్రాంతాలను స్వాధీనపరుచుకుని ప్రోలయ స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడు. నెల్లూరు, గుంటూరు జిల్లాలలో ప్రోలయ వేమారెడ్డి విముక్తి పోరాటాన్ని నడిపించాడు. గుంటూరు జిల్లా మల్లవరంలో దొరికిన 1325 అక్టోబర్ నాటి అద్దంకి వేమారెడ్డి శాసనం, 1326 ఏప్రిల్ నాటి కొలని రుద్రదేవుడి సంతమాగలూరు శాసనం వగైరాల వల్ల 1326 కల్లా తీరాంధ్రదేశం మొత్తం మహమ్మదీయ దాస్య శృంఖలాలను తెంచుకుని బయట పడిందని అర్థమవుతుంది.
మధ్యాంధ్రదేశం విముక్తమైనదనగానే తెలంగాణ నుండి బ్రాహ్మణ విద్వత్ కుటుంబాలు కొన్ని అక్కడికి వెళ్ళి తెలుగు నాయకుల ఆదరణ పొందాయి. ముసునూరి వంశానికి చెందిన ప్రోల మహారాజు యవనుల ఆధిపత్యాన్ని తన బాహుబలంతో అంతమొందించెను. యవనులను ఎదుర్కోవటంలో ప్రోలరాజు పేరు తారకమంత్రమాయెను. ఆయన పేరు ఉచ్చరించిన మాత్రమునే తురకలు కోటలను విడిచి ఎక్కడికో పారిపోయేటివారు. బలవంతుడైన ప్రోల భూపతి యవనులను జయించి ఆపత్కాలమున నష్టమైన ధర్మాన్ని మరల ఉద్ధరించెను. అతడు పూర్వపు రాజుల చేత ఇవ్వబడి తురకల చేత అపహరించబడిన అగ్రహారములను వాటిని పూర్వము అనుభవించుచున్న బ్రాహ్మణులకే ఇచ్చివేసెను. నిలిచిపోయిన యజ్ఞములను హవిర్ధూమ పరంపరలతో మరల ప్రవర్తింపజేసి తురుష్క సంచారము చేత పాప సంకలితములైన ఆంధ్రప్రదేశములను పుణ్యపదములు కావించెను. ఋషీశ్వరులు తమ తపఃఫలములోని ఆరవ భాగమును రాజుకు సమర్పించు విధమున రైతులు తమ కృషి ఫలములో ఆరవ భాగమును సంతోషపూర్వకముగా ప్రోల భూపతికి ఇచ్చుచుండిరి. అంతకు పూర్వము తురకలు పాడనరించిపోయిన దానినల్లా ఆ ప్రోల మహారాజు చక్కబరిచెను అని 1330 నాటి విలస తామ్ర శాసనం ప్రస్తుతిస్తుంది. విజ్ఞాన సర్వస్వము, దేశము చరిత్ర, మల్లంపల్లి సోమశేఖర్ శర్మ, పేజీ 353. మహమ్మద్ బిన్ తుగ్లక్ సేనలను పారదోలి ప్రోలయ నాయకుడు స్వతంత్ర రాజుగా ఆంధ్రదేశంలోని సముద్ర తీర ప్రాంతాన్ని పరిపాలించాడు. ప్రతాపరుద్రుడి తరువాత ఆంధ్రదేశంలో తొలి గుర్తింపు పొందిన పాలకుడు ప్రోలయ నాయకుడు. గోదావరి, కృష్ణా నదుల మధ్య ప్రాంతం ప్రోలయ నాయకుడి ప్రత్యక్ష అధీనంలో ఉన్నదన్న సంగతి విలస దాన శాసనం వెల్లడిస్తుంది. దేశ విముక్తిలో ఆయనకు తోడ్పాటునందించిన ఇతర నాయకులు తమ ప్రాంతాలను సామంత రాజులుగా పరిపాలించారు. వారిలో అద్దంకి నేలిన ప్రోలయ వేమారెడ్డి ఒకడు. రెడ్డి రాజ్యాల చరిత్ర గ్రంథం 18, 19 పేజీలలో మల్లంపల్లి సోమశేఖర్ శర్మ గారు ఇచ్చిన సమాచారం ప్రకారం తీర ప్రాంతంలో సమాఖ్య నాయకుల విజయాలతో ఉత్సాహం పొందిన పశ్చిమాంధ్ర దేశం రాయలసీమలోని నాయకులు చాళుక్య చంద్రవంశపు క్షత్రియుడైన ఆరవీటి సోమదేవరాజు నాయకత్వం కింద మాలిక్ నెబీ మీద తిరుగుబాటు చేశారు. అతగాడు కంపిలి రాజ్యంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ నిలిపిన రాజప్రతినిధి. తిరుగుబాటుదారుల దెబ్బకు అతడు ఆ రాజ్యం విడిచి పారిపోయాడు. సోమదేవరాజు మొసలిమడుగు, సాతానికోట, కందనవోలు అంటే నేటి కర్నూలు, కలువకొలను, రాచూరు, రాయచూరు, ఏతగిరి, గంగినేనుకొండ అనే 7 దుర్గాలను ఒక్క రోజులోనే స్వాధీనపరుచుకున్నాడు. నాగులపాడు, ఆనెగొంది, ముద్దుగల్లు తదితర ప్రాంతాలలో అతడు విజయవంతంగా యుద్ధాలు చేసి ముస్లిం అధికారులను తరిమేశాడు. ఈ కోటలు, యుద్ధం జరిగిన స్థలాలు బళ్ళారి, కర్నూలు, రాయచూరు జిల్లాలలో ఉన్నాయి.
దుర్గాలు, స్థావరాల పేర్లు చూస్తేనే హిందువుల తిరుగుబాటు ఎంత విస్తృత ప్రాంతానికి విస్తరించిందో అర్థమవుతుంది. సోమదేవరాజు తన బంధువులను, అధికారులను ఆయా దుర్గాల అధిపతులుగా నియమించాడు. వాటిని వాళ్ళు చాలా కాలం తమ అధీనంలో ఉంచుకున్నారు. ఆ రకంగా పశ్చిమాంధ్ర ప్రాంతం బహుశా 1328-29 ప్రాంతంలో ముస్లిం ఆధిపత్యం నుంచి జారిపోయింది. ప్రోలయ నాయకుడికి మధ్యాంధ్ర దేశం విముక్తమైనంత మాత్రానే తృప్తి కలగలేదు. యావదాంధ్ర దేశ విమోచన అతడి లక్ష్యం. అందుకే తీరాంధ్రను జయించిన వెనువెంటనే తెలంగాణ మీద దృష్టి పెట్టాడు. దానికి దగ్గరలో ఉండాలని తలచి భద్రాచలం సమీపంలోని రేకపల్లిని తన రాజధాని కావించుకున్నాడు. ముసల్మాన్లతో పోరాటంలో సమాఖ్య కార్యకలాపాలకు రేకపల్లిని కార్యక్షేత్రం చేయాలని అతడి ఆలోచన కావచ్చు. కానీ ఏ కారణం వల్ల ప్రోలయ నాయకుడి కార్యకలాపాలు తెలంగాణకు విస్తరించలేదు. తన జీవితకాలంలోనే తనకు పుత్ర సమానుడైన తమ్ముడు కాపయ నాయకుడిని తన ఉత్తరాధికారిగా ప్రోలయ నియమించాడు. అన్నగారు మిగిల్చిన కార్యాన్ని కాపయ విజయవంతంగా పూర్తి చేశాడు. ఆ వివరాలు వచ్చే వీడియోలో.